ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత నీళ్లు పాతాళానికి చేరాయి నిధులు ఢిల్లీకి వెళ్లాయి నియమకాలు గాలికి పోయాయి ఇప్పటి వరకు యాభై మంది రైతులను ఈ సర్కారు పొట్టన పెట్టుకుంది రాబోయే నలభై ఎనిమిది గంటల్లో వ్యవసాయానికి సరిపడ సాగునీటిని విడుదల చేయకపోతే నేనే స్వయంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చాంబర్ ఎదురు ధర చేస్తా అని మాజీ మంత్రి భరోసా కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై ధ్వజమెత్తారు రాజన్న సరిసల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం దేవునిగుట్ట తండాలు సాగునీరు వందక ఎండిన వరి పొలాలను ఆయన ప్రసరించారు నేరు లేక ఇబ్బందులు పడుతున్నామంటూ విలపించిన గిరిజన మహిళ రైతులను కేటీఆర్ ఓదార్చారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ అంటే కాళేశ్వరం అని కాంగ్రెస్ కరువు తీసుకొచ్చిందని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర రాష్ట్ర రైతులు చర్చించుకుంటున్నారని అన్నారు సీఎం రేవంత్ రెడ్డికి కేసీఆర్ పై ఉన్న ద్వేషం కోపం పై దీనికి కారణమని దూయబడ్డారు దశాబ్దాలుగా సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న మా ప్రాంత ప్రజల మా రైతుల కళ నెరవేర్చి కాళేశ్వరం నుంచి మాకు నీళ్లు తెచ్చిండు మల్కపేట రిజర్వాయర్ల నీళ్లు పోసిండు దాని నుంచి బ్రహ్మాండంగా ఈసారి నీళ్లు వస్తాయని చెప్పి చాలా ఆశతోని పంటలేసుకోవడమే కాదు కొత్తగా దాదాపు వంద వంద యాభై మోటార్లు కొనుక్కొని కాలువల మీద మోటార్లు పెట్టుకొని ఆ నీళ్లు వస్తే ఆ నీళ్లతోని సాగ్ది మా జీవితాలు మళ్ళొక్కసారి మేము ఆశించిన విధంగా మంచిగా అయితే అని చెప్పి బ్రహ్మాండంగా డిసెంబర్ జనవరి మాసంలోనే వరి పంట నాటేసింది వేసిన తర్వాత ఈరోజు పరిస్థితి ఏంటి అంటే కేసీఆర్ గారి మీద కోపంతో కేసీఆర్ మీద ఒక అనవసరపు ద్వేషం పెంచుకొని ఆనాడు మేడిగడ్డలో కూడా ఏదో కుట్ర చేసి మొత్తానికి ఒక పర్రెడేటట్టు చేసి ఆ పర్రెనే ఈరోజు ఒక పెద్ద ప్రమాదంగా చూపెట్టి ఆడికెళ్లి నీళ్లు తీసుకోకుండా గత పదిహేను నెల్లుగా ఏదైతే ఒక కుట్రపూరితంగా కాళేశ్వరం పాడైపోయింది కాళేశ్వరం పాడైపోయిందని చెప్పి ఒక పిచ్చి ప్రచారం చేస్తా ఉన్నారో ఇవాళ దానివల్ల రేవంత్ రెడ్డి యొక్క ఒక ద్వేషపూరిత వైఖరి వల్ల ఇలా జరుగుతున్నది ఏంటి అంటే పంటలు ఎండిపోతా ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా రాజన్న సిరిసిల జిల్లాలు ఎండుతున్నాయి అదేవిధంగా పక్కనే వేరే జిల్లాలో ఎండుతున్నాయి చివరికి కింద అక్కడ కాళేశ్వరం నీళ్లు ఏదైతే ఎస్ఆర్ఎస్పీ స్టేజ్ టూ కింద తుంగతుర్తి సూర్యాపేట కోదాడ దాకపోతాయో అక్కడ కూడా ఎండుతా ఉన్నాయి నిన్న మీరు చూసే ఉంటారు పెన్ పహాడు మండలంలో సూర్యాపేట జిల్లాలో మా మాజీ మంత్రివర్యులు సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారి చివరికి కలనీళ్లు పెట్టుకున్న పరిస్థితి ఈ రోజు మా దేవునిగుట్ట తాండాలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ రైతులు మొత్తం లంబాడ రైతులు గిరిజన రైతులు ఈ అమ్మాయి పేరు సంగీత సంగీత గారు ఇది ఆమె పొలము ఆమెకు ఒక ఐదు ఎకరాలు ఉంది ఇవాళ మొత్తం పొలమంతా ఎండిపోయిన పరిస్థితి నేను అడిగిన సంగీతాన్ని ఎందుకమ్మా మరి నాటేసినావు అంటే అన్న మల్కపేట రిజర్వాయర్ల నీళ్లు అలా ఉన్నాయని ఆడికేళ్ళు కేసీఆర్ సార్ కాళేశ్వరం ద్వారా నీళ్లు వచ్చినాయి కాబట్టి మాకు విశ్వాసం వచ్చి మేము పంట వేసుకున్నాం కానీ వీళ్ళు వచ్చినాక కాంగ్రెస్ వాళ్ళు నీళ్లు ఇస్తలేరు నీళ్లు విడిస్తలేరు దాంతో నిండిపోయే పరిస్థితి వచ్చింది అని చెప్తా ఉన్నది నేను అడిగిన అమ్మాయిని మరి రుణమాఫీ జరిగిందా అన్న రుణమాఫీ కాలే పోని రైతు బంధు పడ్డదా రైతుబంధు పడలే పోని బోనస్ వచ్చిందా బోనస్ రాలే అక్కడికి నీళ్లు కూడా రాలే అంటే ఇది ఈ రోజు ఈ రాష్ట్రంలోని పరిస్థితి రాష్ట్రంలోని రైతులందరూ ఇవ్వాలనుకుంటున్న అనుకుంటున్న మాట ఏంటి అంటే కేసీఆర్ అంటే కాళేశ్వరం కాంగ్రెస్ అంటే శనేశ్వరం నిజంగా కాంగ్రెస్ వచ్చినాక కాలం కూడా ఎత్తలేదు కాలం ఇది ఇది కాలం తెచ్చిన కరువు కూడా కాదు ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు రేవంత్ రెడ్డి యొక్క గుడ్డి ద్వేషం గుడ్డి కోపం కేసీఆర్ మీద ఉన్న గుడ్డి పగ దీనికి కారణం ఇలా మేడిగడ్డ దగ్గర ఉన్న ఆ పర్రెను చిన్న రిపేర్ చేసి మూడు నాలుగు నెలల్లో మొత్తం దాన్ని మంచిగా చేసి ఆడికెళ్ళి నీళ్లు ఎర్రటి ఎండకాలంలో కూడా ఎత్తుకొని